ముఖ్యంగా మనం అన్ని రకాల పూల మొక్కల్ని పెంచుతూ ఉంటాము. వాటి నుంచి మొగ్గలు అస్సలు రాలకుండా మొగ్గలు హెల్దీగా ఉండడానికి ఒక బలమైన టానిక్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ టానిక్ మన మొక్కకి కావాల్సినంత పోషక పదార్థాలను గ్రహించుకొని మొక్క బుషీగా అందంగా వచ్చేసిన తర్వాత చిన్న చిన్న మొగ్గలు స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఆ స్ట్రాంగ్నెస్ని బేస్ చేసుకొని ఇలా అందంగా పెద్ద మొగ్గలు వచ్చేసి ఫర్దర్గా ఇలా అందమైన పువ్వులు చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత పెద్ద సైజులో రావడం జరుగుతుంది. కలర్ వైజ్ కూడా చాలా అద్భుతంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండిద్ది ఈ టానిక్తో. సో ఆ టానిక్ని కూడా మీకు పరిచయం చేస్తాను. అది ఎలా ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ అనేది మీతో చెప్తాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ముఖ్యంగా మన అందరికీ వస్తున్న అంటే కామెంట్స్ వచ్చేసి మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి. సో వాటికి ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే మనం ఏం చేయాలి, ఓన్లీ మొగ్గల మీద ఒక వీడియో అనేది తీయండి అనేది రిక్వెస్ట్ రావడం జరిగింది. సో అది నేను దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఒక హెల్దీ టానిక్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎన్నో రకాల ఔషధ గుణాలు ప్లస్ మొక్కకి కావలసిన ఎన్పికే, ప్రోటీన్స్, వాటి యొక్క values like iron, magnesium, zinc అలాంటివన్నీ కూడా సరైన మోతాదులో రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్రతి మొక్క, మీరు ప్రతి చిన్న మొక్కనైనా పెంచండి, చిన్న కుండీలో అయినా కూడా పెంచండి. అది చిన్న కుండీలో నుంచి గ్రోతింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉండడం జరిగిద్ది. ఆ మొక్కకి ఎటువంటి పెస్ట్ లేకుండా మొగ్గలు అంటే సాయిల్ భాగంలో లోనెస్ ఉంటేనే మొగ్గలు అనేవి రాలుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని వాతావరణ చేంజెస్ వల్ల కూడా రాలుతాయి. అలా లేకుండా ఒక మొగ్గ వచ్చిందంటే ఆ మొగ్గని అప్పటికప్పుడు అంటే పూర్తిగా పువ్వు దశకి వచ్చేటప్పటికి ఆ మొగ్గ రాలిపోయినట్లయితే అది చాలా ఇదిగా ఉండిద్ది. సో అలా ఏం లేకుండా ఫ్లేవర్ రావడానికి ఈ అద్భుతమైన ఫర్టిలైజర్. సో ఫర్టిలైజర్ చూసేటప్పుడు ఫర్టిలైజర్ని స్కిప్ చేయొద్దు. సో స్కిప్ చేయకుండా ఫర్టిలైజర్ మొత్తాన్ని కూడా చూడండి. ఫర్దర్గా నేను ఫైనల్గా వచ్చేసి మన నందనవనంలో ఉన్న అన్ని రకాల పూల మొక్కల్ని అంటే వాటికి వచ్చిన పువ్వులు పెద్ద సైజులు, వాటి రంగు అనేది మీతో షేర్ చేస్తాను. సో మీరు అది అయినా స్కిప్ చేయండి, బట్ ఫర్టిలైజర్ వద్ద మాత్రం స్కిప్ చేయొద్దు, ఓకేనా? అది స్కిప్ చేస్తే ఇలా వచ్చే అందమైన పువ్వుల్ని, కాయల్ని, కూరగాయల్ని, పండ్ల మొక్కల నుంచి టేస్టీ పండ్లని అన్నీ కూడా మిస్ అవ్వడం జరిగిద్ది. సో అది ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయండి, ఫర్టిలైజర్ వద్ద స్కిప్ చేయొద్దు. నా టోటల్ ప్రాసెస్ వచ్చేసి మనము ఫర్టిలైజర్ ఇచ్చేది చూపించాలి, ప్లస్ వాటి వల్ల బెనిఫిట్స్ వచ్చినవి కూడా చూపించాలి. సో అదే నేను అనుకున్న విషయం, అందుకనేసే మీకు ఇలా చూపిస్తాను ఫైనల్గా. That wise video అనేది లెంతీ అవుతుంది, ఓకేనా? సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర నుంచి నాకు సపోర్ట్ అంటే నేను మీకు ఈ ఫర్టిలైజర్స్ చూపించినందుకు మీ దగ్గర నుంచి నాకు సపోర్టు ఓన్లీ మీ లైక్స్, మీ సబ్స్క్రిప్షన్స్ మాత్రమే. సో మీరు ఎంత సబ్స్క్రిప్షన్స్ చేస్తే అన్ని ఫర్దర్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది చూపిస్తాను, రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. వీటి యొక్క అంటే ఒక థిక్నెస్ అనేది చూపిస్తాను చూడండి. తేనె ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది, చూస్తున్నారు కదా. సో మనకి ఒక టానిక్ ఎలా ఉండిద్ది, తేనె ఎలా ఉండిద్దో అంత థిక్గా ఉండిద్ది. ఇందులో ఉన్న జిగట పదార్థం మన మొక్కల్ని బలంగా ఉంచి మొగ్గలు రాలకుండా చేసిద్ది ఈ పదార్థం అనేది, చూస్తున్నారు కదా. సో జస్ట్ నేను మీకు చూపించడానికి ఇలా వేసాను, చూడండి ఎంత జిగటగా ఉందో. సో ఇప్పుడు ఈ టానిక్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను, చెప్తాను. సో ఇందులో వచ్చేసి నేను బెండకాయలు, మీ దగ్గర ముదిరిపోయిన బెండకాయలైనా తీసుకోండి, నార్మల్గా యూజ్ చేసే బెండకాయలైనా కూడా తీసేసుకోండి. పావు కేజీ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇందులో దాల్చిన చెక్క వేసాను, చూడండి ఇంతే ముక్క దాల్చిన చెక్క.
ఆహా, ఉంది ఇంకా.
ఇదిగోండి రెండు ఇలాంటి సైజువే 3 ముక్కలు వేయడం జరిగింది.
ఇంకోటి ఉంది.
సో అది వేసేసుకొని ఇందులో 1 లీటర్ వాటర్ వేసేసి చిన్న చిన్న ముక్కలుగా అంటే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని 1 litre water, half litre water, just ఇక్కడ మీకు ఒక గ్లాస్ చూసారు కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ అనేది మాత్రమే ఉంది. సో అంత వాటర్ అనేది అయ్యేంత వరకు పెట్టుకున్నాం. సో మీరు 1 లీటర్ అయినా వేసుకోండి, 2 లీటర్ అయినా వేసుకోండి, దానికి హాఫ్ అవ్వాలి. అలా అయినట్లయితే ఈ బెండకాయలో ఉన్న అన్ని పోషక గుణాలు ఆ వాటర్లో వచ్చేస్తాయి. సో స్పెషల్గా నేను మన మొక్కల కోసమే ఈ కషాయాలు అనేవి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు నార్మల్గా ఇంట్లో కర్రీ చేసుకోవడానికి ఏమైనా వెజీస్ బాయిల్ చేసుకున్నట్లయితే అది కూడా వాడచ్చు, కాకపోతే ఉప్పు వేయకుండా వాడండి, ఓకేనా? ఉప్పు వేస్తే మాత్రం మొక్కలకి పనికిరాదు. సో ఇలా తీసేసుకున్నాం. చూసారు కదా ఇంట్లో ఎంత జిగట పదార్థం ఉందో. ఇందులో దాల్చిన చెక్క ఎందుకు యాడ్ చేశానంటే పెస్ట్ అనేది లేకుండా ఉండడానికి, పెస్ట్ అటాక్ ఉండకుండా ఉండడానికి దాల్చిన చెక్కని ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఎంత జిగటగా పడుతుంది చూసారు కదా. సో ఇలా 2 లీటర్ వాటర్లో ఈ హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఒక చిన్న గ్లాస్, మనకి టానిక్ కోల్డ్ వస్తే మనం ఎంత ఒక చిన్న మూత తీసేసుకుంటామో దానికే మనకి అది మొత్తం పోవడం జరిగిద్ది. అదేవిధంగా మన మొక్కలకి ఒక చిన్న గ్లాస్ వాటర్ మాత్రమే ఇది ఇచ్చేసేయాలి. 3 డేస్కి ఒకసారి కానివ్వండి, 5 డేస్కి ఒకసారి కానివ్వండి, వీక్లీ వన్స్, మంత్లో ఒక 3 సార్లు ఎలాగైనా కూడా ఇవ్వచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఆ ఫుల్లీ ఆర్గానిక్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసినవి కాబట్టి. ఓకేనా? సో ఇలా మనం చూసారు కదా, ఈ మిగిలిన ఎరువు మొత్తాన్ని కూడా మనకి ఏ మొక్కలైతే సాయిల్ భాగం తక్కువ ఉందో అందులో వేసుకోవచ్చు. ఒక మొక్క లోగా ఉన్నట్లయితే దానికి కూడా ఇవన్నీ కూడా వేయొచ్చు. సో ఫైనల్గా వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఫర్టిలైజర్ చూసారు కదా, ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇంత గ్లాస్ ఆఫ్ని ఇచ్చేసుకుందాం రండి. చూడండి కలర్ ఎలా ఉందో. అంతే, ఇంతే చాలు, దీనికన్నా ఎక్కువ అవసరం కూడా లేదు. అది టోటల్గా మొక్క మొత్తం కూడా పీల్చుకోవాలి. మీరు అలానే చూడండి, అది మొక్క మొత్తం కూడా పీల్చేసుకుంటుంది. చూసారు కదా, టోటల్గా పీల్చుకోవడం జరిగిద్ది. ఇలా కొద్దిపాటి మాత్రమే ఇవ్వండి, ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వండి. అందంగా మొగ్గలు ఎక్కడా కూడా రాలవు అండ్ పండు బారిపోతూ ఉంటాయి మొగ్గలు అనేవి. సో అలా ఏం ఉండకుండా గ్రీనరీగా ఉండి మీకు ఇలా అందంగా పువ్వుల్ని ఇవ్వడం జరుగుతాయి. చూడండి, మొగ్గలు పెద్ద సైజులో రావాలి, అవి చాలా ఇంపార్టెంట్. అప్పుడు మాత్రమే మనము ఇలా పువ్వుల్ని తీసుకోగలుగుతాము. చూసారు కదా, సో ఫర్టిలైజర్ అంతా కూడా నేను మన మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. సో ఫర్టిలైజర్ ఇంకా నేను ఇస్తే వీడియో లెంత్ అవుతుంది. ఫైనల్గా మన ఫ్లవర్స్ని కూడా చూపించాలి, అందుకనేసి ముందు ఫర్టిలైజర్ ఇచ్చేస్తాను, ఇచ్చేసి మీతో కలుస్తాను. సో ఫ్రెండ్స్, మన మొక్కలన్నిటికీ కూడా ఈ టానిక్ అనేది ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఎటువంటి పెస్ట్ అటాక్ కానివ్వండి, మొగ్గలు పండుబారి రాలిపోయే ఛాన్సెస్ ఏమీ లేకుండా హెల్దీగా రావడం జరిగింది. ఇంకా ఫైనల్గా మనం రెగ్యులర్గా చేసే వర్క్ మన ఫ్లవర్స్ని చూపించడం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. కలర్ అంటే ఒక మక్మలి టైప్, ఇలా పట్టుకుంటే చాలా సాఫ్ట్గా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి కదా. సో ఇవన్నీ కూడా మొగ్గలు మనకి టుమారోకి ఈ ఫ్లేవర్ రెడీ అయిపోయింది.
ఇంకా మన ఫ్లవర్స్ చూసారా? సో ఇటు సైడ్ కూడా మనకి అన్నీ కూడా మొగ్గలు చాలా అందంగా ఉన్నాయి కదా. చూడండి ఎంత అద్భుతంగా మనం ఒక సాఫ్ట్ టచ్ లాగా చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. సో మన అద్భుతాలు సృష్టిస్తున్న మొక్కలు ఇవన్నీ కూడా. సో ప్రతిరోజు కూడా మొగ్గలు హెల్దీగా ఉంచేసి ఏ ఒక్క రోజు కూడా ఫ్లవర్స్ లేకుండా ఫుల్ ఒక పువ్వుల వనంలాగా తయారైపోతూ ఉండిద్ది. అవన్నీ మన fertilizers, time to time fertilizers, regular fertilizers వల్ల ఇవన్నీ జరగడం జరిగిద్ది. సో చూడండి ఇక్కడ కూడా పింక్ మందారాలు. సో ఇది ఆ చెట్టు మందారం, ఇక్కడ కొమ్మ అనేది పడింది. వైట్ మందారం ఇదిగోండి, వైట్ మందారాలు, పింక్ మందారాలు చూసారా ఇటు సైడు. నేను ఇప్పటి వరకు ఇటువంటి మందారాలు ఇంత పెద్ద సైజులో రావడం నేను ఎక్కడా కూడా చూడలేదు. చూడండి ఇవి మళ్ళీ టుమారోకి రెడీ అయిపోతాయి. కనిపిస్తుందా మీకు? ఇదిగోండి. తర్వాత ఇటు సైడు ఇంకా మనం అటు వెళ్దాము. మనకి ఈరోజు కూడా ఎక్స్పెక్టెడ్ ఇది. సో 2 days 3 days నుంచి మనకి ట్విన్స్ టైప్ వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఆ వీడియోస్ కూడా నేను తీసున్నాను, ఫర్దర్గా మీకు పోస్ట్ చేస్తాను మందారాలు. సో ఇది ఒక ఫ్లవర్ బొకే అని చెప్పుకోవచ్చు. సో నేను రీసెంట్గా కూడా ఒక వీడియో అనేది తీశాను, చాలా అద్భుతంగా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. మళ్ళీ టుమారోకి కూడా ఇవన్నీ కూడా రెడీ అయిపోయినట్టే. ఇటువైపు నుంచి చూపిస్తాను, అప్పుడు మీకు మొత్తం తెలుస్తుంది. సో చూడండి, ఓకేనా? సో ఇక్కడ ఇంకో పెద్ద మందారం చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. సో ఇవి ఫ్రెండ్స్ మన ఫర్టిలైజర్స్ యొక్క అద్భుతాలు. ఇంకా మనకి అటు సైడ్ కూడా మనం కొమ్మలతో పెంచాం కదా, దాన్ని కూడా చూపిస్తాను రండి. సో మనం కొమ్మలతో పెంచినవి ఎంత అద్భుతంగా వస్తున్నాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. కొమ్మలతో మొక్కల్ని పెంచేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని చూడండి. ఆ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మాత్రమే మన మొక్కలు అనేవి ఎదగడం జరుగుతాయి. కాబట్టి సో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లస్ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? సో ఫైనల్గా నేను అందులో వచ్చిన ఎరువుని ఒక కుండీలో వేసేసాను, అది చూపిస్తాను రండి. సో ఈ కుండీలో వేసేసాను, కొమ్మలు తెచ్చాను, ఆ కొమ్మల్ని పెట్టాను ఫ్రెండ్స్ దీనికి. సో దీనికి ఇంకా బలం చేకూరాలనేసి ఈ ఎరువు అనేది ఇందులో యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసేసేయండి, వేస్ట్ అనేది చేయొద్దు. అండ్ ముఖ్యంగా మనం ఏమైనా కషాయం టానిక్ ప్రిపేర్ చేసేటప్పుడు బాయిల్ మెథడ్లో చేసినప్పుడు అవన్నీ కూడా చల్లారిపోవాలి, ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.